నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Weaves by Madhuri, weaves by Madhuri నుంచి నేను మొన్న చాలా మంచి మంచి వెరైటీస్ అన్నీ చూపించాను కదండి, ప్యూర్ హ్యాండ్లూమ్ జామ్దాని వీవింగ్తో ఉన్న శారీస్. ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే చందేరి పట్టు, మహేశ్వరి పట్టు చాలా బాగున్నాయి, బెస్ట్ కలెక్షన్. ఇక ఆలస్యం చేయకుండా డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదామండి, ఎందుకంటే శారీస్ చాలా బాగున్నాయి. మనం వీడియో చూస్తే నచ్చిన చీరలు మనం తీసుకోవచ్చు.
నేను Madhuri weaves by Madhuri boutique నుంచి ఇప్పుడు వచ్చే సంక్రాంతి సీజన్ కానీ ఈ టసర్స్ వచ్చాయండి, ప్యూర్ టసర్స్. ఇవన్నీ గాచి బై గాచి టసర్లో బ్లాక్ ప్రింట్, అలాగే హ్యాండ్ పెయింట్, అలాగే not works, hand works వచ్చాయండి. ఫాస్ట్గా స్టాక్ చూసేద్దాం రండి. ఫస్ట్ శారీ వచ్చేసి లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ షేడ్ అండి. చూసారు కదా, లైట్ గ్రీన్ శారీలో బ్లాక్ ప్రింట్ వచ్చింది లోటస్ మోటివ్స్తో. బార్డర్ వచ్చేసి కింద పైన డార్క్ గ్రీన్ వచ్చింది, పళ్ళు కూడా డార్క్ గ్రీన్ వచ్చి మీకు లైన్స్ వచ్చాయండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ చాలా హైలైట్ అవుతుందండి, ఎందుకంటే దీనికి ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది. జనరల్గా టసర్స్లో మనకి ఎక్కువ శాతము ప్లెయిన్ బ్లౌజెస్ వస్తాయి విత్ బార్డర్. దీనికి ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది డార్క్ గ్రీన్ షేడ్లో. చాలా అంటే చాలా యూనిక్గా ఉందండి. ఇదంతా block printed sari, block printed blouse. దీని కాస్ట్ వచ్చేసి 5800 అండి. చూసారు కదా, లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ షేడ్ చాలా బాగుంది. ఇది 5800 అండి. నెక్స్ట్ వచ్చేసి బ్రౌన్ కలర్కి ఎల్లో కాంబినేషన్. చూసారు కదా, చాక్లెట్ బ్రౌన్కి మంచి ఎల్లో కాంబినేషన్లో వచ్చింది. ఇది శారీలో బాడీ పార్ట్ అంతా ప్లెయిన్ వస్తుందండి. కింద పైన మాత్రం మీకు ఇలా బ్లాక్ ప్రింట్ వస్తుంది, అంటే like flowers and leaves motifs వచ్చాయి. చూసారు కదా, చాలా బాగుంది. ఈ బ్రౌన్కి ఎల్లో కాంబినేషన్ కూడా చాలా బ్రైట్గా అనిపిస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ విత్ బార్డర్ వచ్చిందండి. బ్లాక్ ప్రింట్ ఏం లేదు దీనిపైన, బ్లౌజ్ అయితే ప్లెయిన్ విత్ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా బ్లాక్ ప్రింట్. ఇవన్నీ ప్యూర్ గాచి బై గాచి టసర్స్, చాలా లైట్ వెయిట్ ఉంటాయి, ఈజీ టు క్యారీ ఉంటుంది. దీని కాస్ట్ కూడా 5800 అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి డెనిమ్ కలర్. చూసారు కదా, ఇది మంచి జీన్స్ కలర్లో కింద పైన బ్రౌన్ కలర్ బార్డర్ వచ్చింది. మీకు పళ్ళు అండ్ శారీ వచ్చేసి మధుబని బ్లాక్ ప్రింటింగ్ అండి. ఇది చూసినట్టయితే శారీ అంతా కూడా మధుబని బ్లాక్ ప్రింటింగ్ ఉంది. ఇది బీచ్ కలర్ బార్డర్ వచ్చింది. పళ్ళులో కూడా మీకు బీచ్ షేడ్ వచ్చింది. కింద పైన బ్రౌన్ కలర్ బార్డర్ ఉంది. అలాగే బ్రౌన్ కలర్ బ్లౌజ్ కూడా వచ్చిందండి, ప్లెయిన్ విత్ బార్డర్. చూసారు కదా, ఇది కూడా మనకి 5800 అండి. ఇది వచ్చేసి మధుబని బ్లాక్ ప్రింటింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇది కాంటెంపరీ స్టైల్ ఉందండి. ఇదైతే ట్రెడిషనల్ బ్లాక్స్ కాదు, బట్ ఇది చాలా యూనిక్గా ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ ఇది బాగా ట్రెండ్ అవుతుందండి. ఇలాంటి ప్రింట్స్ అయితే చాలా బాగుంటాయి. ఇది మల్టీ కలర్ వచ్చేసి మీకు కింద పైన డార్క్ గ్రే షేడ్లో వస్తుంది. పళ్ళు కూడా డార్క్ గ్రే వస్తుందండి. బ్లౌజ్ కూడా మీకు డార్క్ గ్రేలో ఇది ప్లెయిన్ విత్ బార్డర్ వచ్చింది. చూసారు కదా, చాలా యూనిక్ పీస్ అండి ఇదైతే. దీని కాస్ట్ కూడా మనకి 5800 అండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మధుబని అండి. బీచ్ కలర్కి మంచి ఆనియన్ పింక్ కాంబినేషన్, కింద పైన ఆనియన్ పింక్ బార్డర్ వచ్చింది. బీచ్ కలర్ మీద ఇదంతా టోటల్గా ఉంది చూసారా. బాడీ మొత్తం కూడా మీకు మధుబని బ్లాక్ ప్రింట్ ఉంటుంది. పళ్ళు ఇలా ఉంటుందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి మీకు onion pink plain with border ఇలా వస్తుందండి. ఇవన్నీ ప్యూర్ గాచి బై గాచి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి, కట్టుకోవడం చాలా ఈజీ అండ్ క్యారీ చేయొచ్చు. ఇది కూడా మనకి 5800 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కలంకారీ ప్యాటర్న్లో ఉంది చూసారు కదా, కొంచెం కలంకారీ అండ్ పిచ్వై ప్యాటర్న్లో వచ్చింది. ఇది స్లేట్ కలర్ అండి, స్లేట్ బ్లాక్లో ఇవన్నీ చూసారు కదా, గ్రే అలాగే రెడ్ ఫ్లవర్ మోటివ్స్, బర్డ్స్ అలా వచ్చాయి. మనకి ఇదేంటంటే బాడీ అంతా కూడా ఇలాగే ఉంటుంది. కింద పైన బ్రౌన్ కలర్ బార్డర్ వచ్చిందండి. బ్రౌన్ అంటే డార్క్ బ్రౌన్ కాదు, ఇది ఒకలాంటి మన హార్లిక్స్ కలర్ అంటాం కదా, అలాంటి షేడ్లో ఉంది. ఇది బ్లౌజ్ అండి చూసారా, ఇది బ్లౌజ్ ప్లెయిన్ విత్ బార్డర్ వచ్చింది. శారీ అంతా హెవీగా బ్లాక్ ప్రింటింగ్ ఉంది ఇదండి. దీని కాస్ట్ కూడా మనకి 5800 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది బీచ్ షేడ్ అండి. చూసారు కదా, ఇది బీచ్ కలర్కి మంచి రెడ్ కలర్తో బ్లాక్ ప్రింట్ వచ్చింది. చాలా బాగుందండి ఇది డిజైన్ అయితే. కింద పైన ఆనియన్ పింక్ ఉంది మనకి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా onion pink plain with border వచ్చిందండి. చూసారా, చాలా యూనిక్ కలర్ కాంబినేషన్ ఇది, చాలా బాగుందండి. ఇది కూడా మనకి 5800. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎల్లో కలర్ అండి. ఇది ఎల్లో కలర్ వచ్చేసి మ్యాంగో ఎల్లోకి రెడ్ కాంబినేషన్. చూసారు కదా, మ్యాంగో ఎల్లోకి ఇది రెడ్ కాంబినేషన్. శారీ అంతా బాడీలో ఇలా ప్లెయిన్ ఉంటుంది, కింద పైన మీకు ఇలా బ్లాక్ ప్రింట్ వస్తుందండి శారీలో. చూసారా, చాలా అంటే చాలా బాగుంది ఇది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా రెడ్కి ప్లెయిన్ వచ్చిందండి, రెడ్ ప్లెయిన్ విత్ బార్డర్ ఉంది. దీని కాస్ట్ కూడా మనకి 5800 అండి. నెక్స్ట్ వచ్చేసి మంచి lilac shade, light lavender or lilac అనుకోవచ్చు. ఆ షేడ్లో మీకు బ్లాక్ ప్రింటింగ్ వచ్చింది. శారీలో బాడీ పార్ట్ అంతా కూడా ఇలా బ్లాక్ ప్రింట్ ఉందండి. మీకు పళ్ళు వచ్చేసి ఇలా ఉంది, వర్టికల్ లైన్స్ వచ్చాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ కలర్ వచ్చిందండి, శారీ కలరే వచ్చింది, self colour plain with border వచ్చింది. ఇది కూడా మనకి 5800 అండి. నెక్స్ట్ ఇది చూసారు కదా, ఇదైతే మంచి మేతి కలర్ అండి. మేతి కలర్కి రెడ్ కలర్, ఎల్లో కలర్ అలాగే వచ్చింది, పళ్ళు లైన్స్లో వచ్చాయి. బాడీ అంతా కూడా మీకు మేతి కలర్లో ఇలా చిన్న శంఖం షేప్లో బ్లాక్స్ ఉన్నాయండి. బార్డర్లో వచ్చేసి మీకు చిన్న చిన్న ఫ్లవర్ మోటివ్స్ వచ్చాయి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది రెడ్ కలర్ అండి, red colour plain with border. చాలా అంటే చాలా యూనిక్గా ఉంది. ఇది కూడా కాస్ట్ 5800 అండి. నెక్స్ట్ వచ్చేసి మంచి onion pink and black combination. చూసారు కదా, ఇప్పుడు ఈ ఆనియన్ పింక్ ఒకటి మంచి లావెండర్, లిలాక్ షేడ్స్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇది వచ్చేసి ఆనియన్ పింక్కి బ్లాక్ కాంబినేషన్ అండి. శారీలో బాడీ పార్ట్ అంతా ప్లెయిన్ ఉంది, కింద పైన బ్లాక్ ప్రింట్ ఉంది. మనకి దీనికి వచ్చేసి black colour blouse, plain blouse వచ్చింది. చూసారు కదా, ఇది వచ్చేసి black plain with border blouse ఉందండి. శారీలో కింద పైన బార్డర్లో మాత్రమే బ్లాక్ ప్రింట్ ఉంది, బాడీ పార్ట్ అంతా ప్లెయిన్ ఉంది. ఆనియన్ పింక్కి బ్లాక్ కాంబినేషన్, ఇది కూడా 5800. నెక్స్ట్ వచ్చేసి గ్రేకి వైలెట్ షేడ్ అండి. మంచి సిమెంట్ కలర్కి మీకు శారీ అంతా బాడీలో కూడా బ్లాక్ ప్రింట్ ఉంది, బార్డర్లో కూడా బ్లాక్ ప్రింట్ ఉంది. శారీ అంతా ఇలా వస్తుంది మీకు బ్లాక్ ప్రింట్. కింద పైన వైలెట్ బార్డర్ ఉంది, చూసారు కదా, పళ్ళు ఇలా వస్తుందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి వైలెట్ ఇలా ఉందండి, ప్లెయిన్ విత్ బార్డర్ బ్లౌజ్. గ్రేకి ఈ పర్పుల్ చాలా అంటే చాలా బాగుంటుంది వేసుకుంటే. దీని కాస్ట్ కూడా మనకి 5800. నెక్స్ట్ వచ్చేసి చెక్స్ టసర్స్ అండి. ఈ చెక్స్ టసర్స్లో ప్లెయిన్ విత్ కలంకారీ బ్లౌజ్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇది వచ్చేసి ఫస్ట్ వన్ మిర్చి రెడ్, మిర్చి రెడ్కి బ్లాక్ కలర్ అండి, బ్లాక్ కాంబినేషన్లో వచ్చింది. మీకు పళ్ళులో చూసినట్టయితే ఈ టూ లైన్స్లో కలంకారీ ప్యాటర్న్లో ప్రింట్ ఇచ్చారు. ఇది బ్లాక్ ప్రింటింగ్, బ్లౌజ్ అంతా కలంకారీ బ్లాక్. చూసారు కదా, బ్లౌజ్లో కలంకారీ బ్లాక్. శారీ వచ్చేసి మిర్చి రెడ్ అండి. చాలా అంటే చాలా బాగుంది ఇది కలర్ కాంబినేషన్. దీని కాస్ట్ వచ్చేసి 7000, 7000. నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి ఆరెంజ్ అండి. ఆరెంజ్ షేడ్లో బ్లూ కలర్ పళ్ళు వచ్చింది. చూసారా, బ్రౌన్ అండ్ బ్లూ కాంబినేషన్లో పళ్ళు వచ్చింది. శారీ అంతా ఆరెంజ్ కలర్ ఉందండి. దీనికి బ్లౌజ్ వచ్చి మంచి బ్లూ ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది. చూడండి, ఇదంతా కలంకారీ బ్లాక్ అండి. ఇది చూసారా, ఇది చాలా యూనిక్గా ఉంటుంది, ఆరెంజ్కి బ్లూ కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకి 7000 అండి కలర్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకలాంటి రెడ్ అండి. ఇది మిర్చి రెడ్ అయితే కాదు, కొంచెం డార్క్ షేడ్ ఆఫ్ రెడ్ అనుకోవచ్చు, లేదా బ్రౌనిష్ షేడ్ అయినా అనుకోవచ్చు. దీనికి బ్లాక్ కాంబో వచ్చింది, చాలా బాగుంది. శారీ అంతా కూడా ప్లెయిన్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా కలంకారీ బ్లౌజ్ అండి. ఇది మాత్రం బ్లాక్ ప్రింట్ కాదు, ఇది హ్యాండ్ పెయింటెడ్ బ్లౌజ్. చూసారు కదా, ఇది hand painted blouse, dark pink కలర్లో వచ్చింది ఇది కాంట్రాస్ట్లో. దీని కాస్ట్ వచ్చేసి 7000 అండి. నెక్స్ట్ వచ్చేసి మంచి ఎల్లోకి బ్రౌన్ అండి. చూసారు కదా, శారీ అంతా కూడా ఎల్లో చెక్స్ వచ్చింది. మనకి పళ్ళు వచ్చేసి ఇలా బ్రౌన్ కలర్ వచ్చింది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా కలంకారీ బ్లౌజ్ వచ్చిందండి, హ్యాండ్ పెయింట్ కలంకారీ. చూసారు కదా, ఇది కూడా 7000 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి లైట్ పింక్ అండి. మనం గులాల్ కలర్ అంటాం కదా, ఆ పింక్. ఆ పింక్కి వచ్చేసి ఇదంతా బ్లాక్ ప్రింట్ వచ్చింది. ఇది చెక్స్ టసర్. దీనికి వచ్చేసి బ్రౌన్ కలర్ షేడ్లో పళ్ళు వచ్చింది.
దీనికి బ్లౌజ్ ఇలా వచ్చిందండి, బ్రౌన్ కలర్ చెక్స్ బ్లౌజ్ వస్తుంది. చెక్స్ శారీస్ అన్నిటికీ చెక్స్ బ్లౌజెసే వస్తాయండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి 7000 అండి. నెక్స్ట్ వచ్చేసి ఆలివ్ కలర్ అండి. ఆలివ్ కలర్కి పింక్ చూసారు కదా, మంచి ఆలివ్ గ్రీన్కి పింక్ కలర్, కిందంతా బ్లాక్ ప్రింట్ వచ్చింది. ఇది మీకు శారీ అంతా కూడా ఉంటుంది ఇలా కింద. పళ్ళు ఏమో పింక్ కలర్ వచ్చింది, బ్లౌజ్ ఏమో పింక్ చెక్స్ వచ్చింది. చూసారా, ఇది కట్టుకుంటే చాలా డీసెంట్గా ఉంటుందండి ఈ కలర్ కాంబినేషను. ఇది కూడా మనకి 7000 అండి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ పెయింట్ టస్సర్ అండి. ఇది చూసారు కదా, ఇది శారీ అంతా ఆల్ ఓవర్ హ్యాండ్ పెయింట్ ఉంది. మనకి బాడీ అంతా కూడా ఇలా వస్తుంది, శారీ అంతా కూడా ఈ పెయింట్ ఉంటుంది మనకి హ్యాండ్ పెయింట్. పళ్ళులో వచ్చేసి జస్ట్ 2 లతలు ఇచ్చారు. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఒకలాంటి బీచ్ కలర్కి ఇది ఒక సీ గ్రీన్ అనుకోవచ్చు, సీ గ్రీన్ కలర్లో బ్లౌజ్ అండి. చాలా బాగుంది ఇదైతే. ఇది కాస్ట్ మనకు వచ్చేసి 7000 అండి. హ్యాండ్ పెయింట్ కాబట్టి ఇది 7000. నెక్స్ట్ వచ్చేసి ఇందాక చూసాం కదా ఒకటి ఆలివ్ గ్రీన్లో, అందులోనే ఇది కొంచెం డార్కర్ షేడ్ అండి. అంటే మనము ఎలా చెప్పొచ్చు అంటే ఈ కలర్ వచ్చేసి బ్రౌన్ షేడ్లో గ్రీన్ మిక్స్ అయితే వచ్చేది. మన పోలీస్ ఆర్మీ యూనిఫామ్ కలర్ అనుకోండి. అందులో దీనికి వచ్చేసి మంచి వైలెట్ షేడ్లో వచ్చిందండి ఇది బ్లాక్ ప్రింట్. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది, మెజంతా షేడ్ అనుకోవచ్చండి. మెజంతా షేడ్ మిలిటరీ ఆర్మీ కలర్లో యూనిఫామ్ కలర్లో శారీ అండి. చాలా బాగుంది చెక్స్ టస్సర్. ఇది కూడా మనకి 7000 అండి. నెక్స్ట్ వచ్చేసి మంచి లైట్ పింక్కి సిమెంట్ కలర్ కాంబినేషన్, చాలా బాగుందండి ఇదైతే. ఇది శారీ అంతా కూడా మీకు బ్లాక్ ప్రింట్ ఉంటుంది, చూసారు కదా, మీకు బాడీ అంతా కూడా ఇలా బ్లాక్ ప్రింట్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి, గ్రే కలర్. బ్లౌజ్ కూడా ఇలా గ్రే కలర్లో చెక్స్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది యూనిక్గా. ఇది కూడా మనకి 7000 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది బీచ్ కలర్కి ఆనియన్ పింక్ కాంబినేషన్, చూసారు కదా, శారీ అంతా కూడా మ్యాంగో మోటివ్స్ బ్లాక్ ప్రింట్ ఉంది. కింద పైన బార్డర్లో కూడా బ్లాక్ ప్రింటింగ్ ఉంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ చెక్స్ వచ్చింది, plain checks with border వచ్చింది. చూసారు కదా, మీకు బాడీ అంతా కూడా బ్లాక్ ప్రింట్ ఉంటుంది. దీని కాస్ట్ కూడా మనకి 7000 అండి. నెక్స్ట్ వచ్చేసి లైట్ ఆనియన్ పింక్, ఆనియన్ పింక్కి బ్రౌన్ షేడ్. ఇందాక చూసాం కదా సేమ్ అదే శారీ, అదేమో డార్క్ పింక్లో ఉంది, ఇది కొంచెం ఆనియన్ పింక్లో ఉందండి. దీనికి కూడా బ్రౌన్ కలర్ చెక్స్ బ్లౌజ్ వచ్చింది. చూసారు కదా, ఇదంతా బ్లాక్ ప్రింటింగ్ వచ్చింది, ఇది బ్రౌన్ కలర్ చెక్స్ బ్లౌజ్ వచ్చిందండి. ఇది కూడా మనకి 7000 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్రౌన్ కలర్ అండి. చూసారు కదా, మంచి బ్రౌన్ కలర్ మీద బ్లాక్ ప్రింట్. ఇది గొల్లబామల డిజైన్ అంటాం కదా, అలా వచ్చింది బ్లాక్ ప్రింట్. శారీ అంతా చెక్స్ ఉంది, కింద పైన బార్డర్లో ఇలా బ్లాక్ ప్రింటింగ్ వచ్చింది. దీనికి వచ్చేసి మనకి ఏంటి అంటే బ్లౌజ్ కూడా ఇలా రన్నింగ్ కలరే చెక్స్లో ఇచ్చాడండి. చూసారా, చాలా బాగుంటుంది ఈ కలర్ కట్టుకుంటే. ఇది కూడా మనకి 7000 అండి కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇవి బార్డర్లెస్ టస్సర్, మార్బుల్ డైయింగ్.
ఈ బార్డర్లెస్ టస్సర్ బాగా ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది మార్బుల్ డైయింగ్లో. ఇది వచ్చేసి శారీ అంతా ఇలా మార్బుల్ డైయింగ్ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఇలా కలంకారీ ఉంటుందండి, హ్యాండ్ పెయింట్ కలంకారీ. చూసారు కదా, ఇది పళ్ళు, అలాగే బ్లౌజ్ ఇదండి, హ్యాండ్ పెయింట్ కలంకారీ ఉంటుంది బ్లౌజ్కి కూడా. పళ్ళు కూడా హ్యాండ్ పెయింట్ ఉంటుంది, బ్లౌజ్ కూడా హ్యాండ్ పెయింట్ ఉంటుంది. శారీ అంతా మార్బుల్ డైయింగ్ ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసి 7000. నెక్స్ట్ మార్బుల్ డైయింగ్లోనే ఇది ఒకలాంటి ఆరెంజ్ కలర్ అండి, మంచి కనకాంబరం కలర్. ఇది కనకాంబరం కలర్కి బీచ్ కలర్ ఇచ్చారు. బీచ్ కలర్ పళ్ళు, బీచ్ కలర్ బ్లౌజ్. చూడండి చాలా బాగుంటుంది ఇది. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి, కట్టుకుంటే కూడా చాలా డీసెంట్గా ఉంటుంది. బార్డర్లెస్ టసర్లో కనకాంబరం కలర్కి బీచ్ కలర్ పళ్ళు, బీచ్ కలర్ బ్లౌజ్ అండి. దీని కాస్ట్ వచ్చేసి 7000 అండి మనకి. నెక్స్ట్ వచ్చేసి not work. ఇది చూసారు కదా, మంచి ఆలివ్ గ్రీన్కి కింద పైన బార్డర్లో వచ్చేసి బీచ్ కలర్ ఉంది. బాడీ పార్ట్ అంతా మీకు ఈ ఆలివ్ గ్రీన్ ఉంటుంది చూడండి. కింద వచ్చేసి పిచ్వై ప్యాటర్న్ హ్యాండ్ పెయింట్ వచ్చి దానిపైన not work వచ్చిందండి. పళ్ళులో బుద్ధ వచ్చారు చూసారు కదా, బుద్ధ వేసి హ్యాండ్ పెయింట్లో ఇది మొత్తం not work చేశారు. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఇలా ఎల్లో కలర్ వచ్చిందండి. ఎందుకంటే కింద మనకి గోల్డెన్ ఎల్లో కలర్ బార్డర్ ఉంది కాబట్టి ఇదే కలర్ ఇచ్చారు బ్లౌజ్. చాలా అంటే చాలా బాగుంది ఇది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 8000 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది శారీ అంతా బ్లూ అండి, ఇలా రాయల్ బ్లూ శారీ. ఇదేంటంటే రైజింగ్ ప్యాటర్న్ వస్తుంది మనకి, ఎందుకంటే కట్చెంగు దగ్గర నుంచి పళ్ళు షోల్డర్ దగ్గరకు వచ్చేటప్పటికి ఇది మొత్తం ఫుల్ బీజ్ అండ్ పింక్ అవుతుంది. బట్ శారీ కలర్ వచ్చేసి మనకి ఈ బ్లూ అండి. చూసారు కదా, ఈ బ్లూ ఇలా వస్తుంది రైజింగ్ ప్యాటర్న్. ఇలా కింద నుంచి ఇట్లా తక్కువ ఉండి తర్వాత మొత్తం షోల్డర్ దగ్గరకు వచ్చేటప్పటికి ఫుల్ వర్క్ వచ్చేస్తుంది. ఇది బ్లూకి బీజ్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఇది not work అండి. శారీ అంతా not work చేసింది ఉంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్లూ ఇచ్చారండి, బ్లూ ప్లెయిన్ విత్ బార్డర్ ఇచ్చారు చూసారు కదా. దీని కాస్ట్ కూడా మనకి 8000 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎల్లోకి బ్రౌన్ కలర్ కాంతా స్టిచ్. శారీ అంతా కాంతా స్టిచ్ ఉంది, హెవీ కాంతా స్టిచ్ అండి ఇది. ఎందుకంటే చూడండి శారీ అంతా కూడా ఇలా వస్తుంది, మొత్తం హెవీ కాంతా స్టిచ్ ఉంది. పళ్ళులో వచ్చేసి జస్ట్ సింపుల్గా ఫ్లవర్స్ వేశారు, ఎల్లోకి బ్రౌన్ షేడ్ అండి, చాలా బాగుంది ఇది. ఇది వచ్చేసి బ్లౌజ్ కూడా బ్రౌన్ వచ్చేటప్పటికి చాలా లుక్ వచ్చిందండి. ఇది మొత్తం హెవీ కాంతా స్టిచ్ అండి. దీని కాస్ట్ కూడా మనకి 8000. నెక్స్ట్ వచ్చేసి బ్రౌన్ కలర్ అండి. ఇది బ్రౌన్ కలర్ కాంతా స్టిచ్ కూడా చాలా బాగుంది. ఇది ఏంటంటే మనకి శారీ అంతా పిచ్వై ప్యాటర్న్ హ్యాండ్ పెయింట్ వేశారు. ఇది ఆల్ ఓవర్ ఉంది చూసారా, శారీ అంతా all over hand paint, Kutch work రెండు ఉన్నాయి, సారీ కాంతా స్టిచ్ రెండు ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. నెక్స్ట్ బ్లౌజ్ కూడా సేమ్ రన్నింగ్ కలరే ఇచ్చారు. ఇదే కలర్లో బ్లౌజ్ ప్లెయిన్ విత్ బార్డర్ వచ్చింది. జస్ట్ స్లీవ్స్కి సింపుల్ వర్క్ ఇచ్చారు. కాంతా స్టిచ్ శారీ అండి ఇది, ఆల్ ఓవర్ కాంతా స్టిచ్. దీని కాస్ట్ కూడా 8000.
నెక్స్ట్ వచ్చేసి ఇదైతే చాలా బాగుందండి. బర్డ్స్ చూసారు కదా, ఇది బాడీ పార్ట్లో అంతా ఇలా బర్డ్స్ మన క్లౌడ్స్లో ఉండే కలర్స్ అన్నీ వేశారు. కింద వచ్చేసి జస్ట్ చిన్న చిన్న క్యాక్టస్ ట్రీస్, ఫ్లవర్స్ అలా వచ్చాయి. బాడీ అంతా శారీ అంతా కూడా ఇలా ఉంది. దానిపైన not work వచ్చింది. పళ్ళు వచ్చేసి ఇదండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా గ్రే కలర్ వచ్చింది. జస్ట్ స్లీవ్స్కి సింపుల్ వర్క్ ఇచ్చారు. చాలా అంటే చాలా యూనిక్గా ఉంది ఇది. దీని కాస్ట్ కూడా మనకి 8000 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది డీర్స్ అండి. బ్లూకి ఆనియన్ పింక్ కాంబినేషన్ అండి. ఇది మంచి బ్లూకి ఆనియన్ పింక్ కాంబినేషన్. మీరు చూస్తే శారీ అంతా కూడా ఇలా డీర్స్ వచ్చాయి. డీర్స్ పైన ట్రీస్ అలా వచ్చాయి. దానిపైన not work Kantha stitch చేశారు. దీనికి వచ్చేసి బ్లౌజ్ మనకి ఇలా ఆనియన్ పింక్ వచ్చింది. చూసారు కదా, ఇలా స్లీవ్స్లో కూడా డీర్స్ ఇచ్చారండి. స్లీవ్స్లో కూడా ఇక్కడ డీర్స్ ఇచ్చారు చూడండి. చాలా యూనిక్గా ఉంది ఇది డిజైన్. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. ఇది కుట్టించుకున్నాక శారీ మాత్రం చాలా డీసెంట్గా ఉంటుందండి. దీని కాస్ట్ కూడా మనకి 8000 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి ఆలివ్ గ్రీన్ అండి. ఈ ఎపిసోడ్కి ఇది లాస్ట్ శారీ. చూడండి, శారీలో బాడీ పార్ట్ అంతా వచ్చింది ఈ కలర్ అండి, అరిటాకు గ్రీన్ అనొచ్చు. అరిటాకు గ్రీన్కి బ్లూ ఎల్లో కాంబినేషన్లో మొత్తం హ్యాండ్ పెయింట్ వేసి దానిపైన not work చేశారు. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుందండి ఇదైతే. దీనికి బ్లౌజ్ వచ్చేసి గ్రే షేడ్ ఇచ్చారండి. గ్రే షేడ్ స్లీవ్స్కి జస్ట్ అలా సింపుల్గా వర్క్ ఇచ్చారు. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్. ఈ గ్రీన్కి గ్రే వస్తే చాలా హైలైట్ అయింది. ఇది not work చేశారు, అలాగే కాంతా స్టిచ్ కూడా ఉందండి దీంట్లో. చాలా బాగుంది ఇది వర్క్ అయితే నీట్గా ఉంది. కలర్ కాంబో కూడా యూనిక్గా ఉంది. దీని కాస్ట్ కూడా 8000 అండి. ఇది కూడా 8000 కాస్ట్. చూసారు కదా, ఈరోజు కలెక్షన్ అంతా నచ్చింది అనుకుంటున్నాను. Thank you.